హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మా పొలం దగ్గరికైతే వచ్చాను. ఒక విచిత్రమైన సన్నివేశాన్ని అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు కూడా విచిత్రమైన సన్నివేశం అయితే కనిపించింది, దాన్ని మీకు చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్లో చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసిన వల్ల వీడియో కూడా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయకు లైక్ చేయకుండా మర్చిపోకుండా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని కొద్దిగా సపోర్ట్ చేయండి. లైక్ వీడియోకి కొద్దిగా సపోర్టు. తప్పకుండా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. ఒక్క బొట్టు నీళ్లు కూడా లేవు ఫ్రెండ్స్. వర్షాలు అయితే ఎక్కువగా కురవటం లేదు. మబ్బులైతే లేసుండాయి కానీ చూడండి, మబ్బులైతే లేసుండాయి కానీ వర్షాలు అయితే కురవటం లేదు ఫ్రెండ్స్. ఆ పక్క హైదరాబాదు అవతల ఆ పక్క అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఎల్లవలు కూడా ఉన్నాయి. ఆ ఎల్లవలు కూడా ఆ పక్క ఎక్కువ ఎల్లవలు అయిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి డ్యాములు కూడా ఫుల్ అయిపోయినాయి. కానీ మా డ్యామ్ అయితే ఫుల్ కాలేదు. అంటే మాకైతే వర్షాలు అయితే కురవటం లేదు, ఆ పక్క కురుస్తున్నాయి. అందువల్ల మాకైతే నీళ్లు లేవు. చూడండి ఫ్రెండ్స్, కాలువలు చూడండి ఎంత ఇలా ఆడిపోతున్నాయో. ఒక్క బొట్టు నీళ్ళు కూడా లేవు. ఏనో మాకు పారుదల కాలువ, ఒక్క బొట్టు నీళ్ళు లేవు చూడండి. దుక్కులైతే ఎలుగాడిని అయితే దున్నిచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. రెడీలో ఉండారు రైతన్నలు, నార్లు పోసుకునేదానికి రెడీలో ఉండారు. కానీ వరుణ దేవుడైతే కరుణించటం లేదు. ఈ వానలు ఎప్పుడు పడతాయో, మా సోమశిల డ్యాము ఎప్పుడు ఫుల్ అవుద్దో తెలవటం లేదు.
చూడండి మర్రి చెట్టు చూడండి, మర్రి చెట్టు ఓడలు. ఎక్కువగా ఈ మర్రి చెట్టు వచ్చేసి తాటి చెట్లల్లో, ఈ మామూలుగా పాత ఇళ్లల్లో అటైతే సపోర్ట్ చేసుకొని అయితే మర్రి చెట్టు అయితే మలసద్దు ఫ్రెండ్స్. అది మర్రి చెట్టు అచ్చంగా మలవాలంటే మలవదు అది. తాటి చెట్టు, అది తాటి చెట్టు లోపల ఉంది చూడండి. కాలువలు అయితే ఇలా ఇలా ఆడిపోతున్నాయి, నీళ్ళు అయితే లేవు. ఇయ్యాను మా పొలాలు చూడండి. పొలం దగ్గరికి అయితే వచ్చాను, కానీ ఒక తాటి చెట్టుకైతే విచిత్రమైన సన్నివేశం అయితే ఉంది. దాన్ని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దాని దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. పొలాలు అయితే వేయలేదు ఫ్రెండ్స్, అంతా బీడు భూములుగా ఉన్నాయి మొత్తం అయితే, పొలాలు అయితే వేయలేదు. ఒక తాటి చెట్టుని అయితే చూపిస్తాను, విచిత్రమైన తాటి చెట్టు చూడండి. చూశారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒక పక్క అయితే చూపించాను. తాటికాయలు ఏమి లేవు ఫ్రెండ్స్ ఈ పక్క అయితే. ఇంకో పక్క చూపిస్తాను, ఇదే చెట్టు.
చూడండి తాటికాయలు చూడండి ఎట్లున్నాయో ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే ఒక పక్కనే అయితే కాసి ఉంది తాటికాయలు. చూడండి, ఈ పక్కనే కాసి ఉంది తాటికాయలు అయితే ఒక పక్కనే అయితే కాసి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ తాటి చెట్టు చూడండి ఎన్ని తాటికాయలు అయితే కాసి ఉన్నాయి. కానీ ఒక పక్కనే కాసి ఉన్నాయి. ప్రతి చెట్టు ప్రతి చెట్టు చెట్టు చుట్టూరు అయితే తాటికాయలు అయితే కాస్తాయి. కానీ ఈ చెట్టు వరకు వెరైటీ ఫ్రెండ్స్. ఈ పక్క అయితే లేవు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క అయితే లేవు తాటికాయలు అయితే. కానీ మీరు అనుకుంటారు గెలలో నరికేసి ఉంటారు అనుకుంటారు, కానీ గెలలు అయితే నరకలేదు. కానీ ఇది ఎందువల్ల ఒక పక్కనైతే తాటికాయలు అయితే ఒక పక్కనైతే కాసింది ఫ్రెండ్స్. ఒక పక్క అయితే చూడండి ఎన్ని తాటికాయలు ఉన్నాయో చూశారు కదా. ఈ తాటి చెట్టుకైతే చూడండి, ఈ తాటి చెట్టుకైతే వెరైటీగా ఒక పక్కనైతే తాటికాయలు అయితే కాసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క తాటి చెట్టుకి చుట్టూ ఉంటాయి, చెట్టు చుట్టూరు తాటికాయలు అయితే కాస్తాయి. కానీ ఇది చెట్టు వెరైటీగా ఉంది చూడండి, వెరైటీగా కాసి ఉంది ఫ్రెండ్స్. ఒక పక్కనే కాసి ఉన్నాయి తాటికాయలు అయితే, ఒక పక్కనే కాసి ఉన్నాయి. అదేందో విచిత్రమని మీకైతే చూపిద్దాం చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పొలంలోకి వచ్చేలాకే విచిత్రం అయితే కనిపించింది, మీకు వీడియో ద్వారా చూపిద్దామని వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.